హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా బెండకాయ పులుసు కర్రీని వండుకుందాము. ఈ bendakaya pulusu కర్రీ మస్తు టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇట్లా వండుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ bendakaya pulusu కర్రీ వండడానికి నేను ఇక్కడ ఒక రెండు వందల యాభై గ్రాముల లేత బెండకాయలు తీసుకున్నా. తీసుకున్న ఈ బెండకాయలను చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక టమాటాను ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే రెండు రెబ్బల చింతపండు కూడా వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు ఉప్పు కూడా వేసుకొని ఈ టమాటాలకి రసం వెళ్ళేటట్టు గట్టిగా పిండుకోవాలి. మనం ఉప్పు ఫస్ట్ వేసుకుంటే ఏమైందంటే టమాటాలకి వెళ్ళి నీళ్ళు తొందరగా ఊరి టమాటాల రసం బయటకు వస్తుంది. అట్లనే మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు టమాటాలకి వెళ్ళి రసం బయటకు వచ్చింది కదా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ టమాటాలను మళ్ళీ ఒకసారి గట్టిగా పిసుక్కోవాలి. ఇక గట్టిగా పిసుకున్నాక ఇప్పుడు ఈ టమాటాల గుజ్జు ఉన్నది కదా, ఆ గుజ్జును ఈ నీళ్ళకి వెళ్ళి తీసేసుకోవాలి. తీసేసుకొని గట్టిగా పిండుకొని దానిలో ఉన్న నీళ్ళన్నీ బయట పోయినాక ఈ గుజ్జును పక్కకు పెట్టుకోవాలి. ఇక మీరు చేతులతో కాకుండా ఒక జాలి గంటతోటి కూడా వడబోసుకొని దానిలో ఉన్న గుజ్జును గట్టిగా పిండుకొని ఆ గుజ్జును పక్కకు పడేసుకోవచ్చు. ఇక మీకు ఎట్లా వీలుంటే అట్లా చేసుకోర్రి. ఇక టమాటా గుజ్జు తీసేసుకున్నాక ఈ టమాటా రసము కొంచెం చిక్కగా ఉంది కదా, అందుకని నీళ్ళ కొన్ని నీళ్ళు పోసుకొని ఈ టమాటా రసంను కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక చిన్న గిన్నెల ఒక చెంచాడు శనగపిండి, సగం చెంచాడు బియ్యపిండి వేసుకోవాలి. అట్లనే ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ శనగపిండి బియ్యపిండి ఉండలు ఉండలు లేకుండా ఒక పేస్ట్లా తయారయ్యేటట్టు ఒక చెంచాతోటి కలుపుకోవాలి. కలుపుకొని ఈ పిండిని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో రెండు పావుల నూనె పోసుకోవాలి. ఇక నూనె కొంచెం వేడైనాక దీంట్లో ఒక ఏడెనిమిది మెంతులు వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు మినప్పప్పు, సగం చెంచాడు శనగపప్పు, పావు చెంచాడు జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు వేసుకొని వీటన్నిటిని తక్కువ మంట మీద ఒక పది సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇక పది సెకండ్లు అయినాక కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీదనే వీటి రంగు కొంచెం మారేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు ఇంగువ, అట్లనే కొంచెం కరివేపాకు వేసుకొని అన్నిటిని కలుపుకొని వీటిని కూడా మళ్ళీ ఒక ఐదు పది సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక కరివేపాకు కూడా వేగినాక దీంట్లో పావు చెంచాడు పసుపు వేసుకోవాలి. వేసుకొని పసుపును కూడా నూనెలో మంచిగా వేగనీయాలి.
ఇక మనకు అన్నీ మంచిగా వేగినాయి కదా. వేగినాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు మెల్లగా నిమ్మలంగా నిదానంగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని తక్కువ మంట మీదనే ఒక నిమిషం పాటు నూనెలో వేగనీయాలి. ఇక ఒక నిమిషం అయింది కదా. ఇప్పుడు కడాయి మీద మూత తీయాలి. తీసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. మనకు బెండకాయలు నూనెలో మంచి ఫ్రై అయినాయి కదా. అయినాక ఇప్పుడు దీంట్లో రెండు చెంచాల కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం పక్కకు పెట్టుకున్న టమాటా రసం పోసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వీటన్నిటిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని మామూలు మంట మీదనే రెండు నిమిషాల పాటు మంచిగా మరగనియ్యాలి. రెండు నిమిషాలు అయినాక మూత తీసి దీంట్లో చిన్న బెల్లం ముక్క, అట్లనే మనం కలుపుకున్న శనగపిండి బియ్యపిండి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీని మీద మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు తక్కువ మంట మీద మంచి దగ్గరకు ఉడకనియ్యాలి. ఇక పది నిమిషాలు అయినాక దీనిలో ఉన్న నూనె సమత్ పైకి తేలినాక మూత తీసి అన్నిటిని ఒకసారి కలుపుకొని మనకు సరిపోయినంత పులుపు చిక్కదనం ఉన్నట్లయితే స్టవ్ బంద్ చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన bendakaya pulusu కర్రీ తయారైపోయినట్టే. చూసిరు కదా bendakaya pulusu కర్రీ ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.